ప్రతిదానికి ఒక ఆరంభం ఉంటుందంటారు కదా. మరి మనము ఉన్న ఈ అనంతమైన విశ్వం ఇది ఎలా మొదలైంది? హిందూ తత్వశాస్త్రంలో ఈ విశ్వం పుట్టుక వెనుక ఒక చాలా అద్భుతమైన కథ ఉంది. దానినే బ్రహ్మాండ కథ అని పిలుస్తారు. పదండి, ఈరోజు ఆ కథ ఏంటో తెలుసుకుందాం.
ప్రారంభంలో ఏమీ లేదు. వినడానికి చాలా సింపుల్గా ఉంది కదూ ఈ మాట. కాని దీని వెనుక ఎంత లోతైన అర్థముందో తెలుసా? ఒక్కసారి ఆలోచించండి. సమయం లేదు, ఆకారం లేదు, కనీసం శబ్దం కూడా లేదు. ఏమీ లేని ఒక మహాశూన్యం. అదే అన్మాట సృష్టికి ముందు ఉన్న ఆ వర్ణించలేని స్థితి. మరి ఆ ఏమీ లేని స్థితి అంటే నిజంగా అంతా ఖాళీగా ఉందా? లేక మన ఊహకు కూడా అందని ఒక మహాశక్తి అందులో దాగి ఉందా? అసలీ ఆరంభానికి ముందు ఏముంది? దాని స్వభావమెలాంటిది? చూద్దాం. దీని మొదటి లక్షణమేంటంటే అది కాలానికి అతీతమైనది. అంటే మనలాగా గడియారాలు, క్యాలెండర్లు, నిన్న రేపు లాంటివి ఏమీ లేవన్మాట. గతం లేదు, భవిష్యత్తు లేదు. ఎల్లప్పుడూ ఉండే ఒకే ఒక వర్తమానం అంతే. దానికి పుట్టుకలేదు, మరణమంతకన్నా లేదు.
ఇక రెండోది, దానికి ఎలాంటి హద్దులు లేవు. మనం ఎటువైపు తలెత్తి చూసినా ఆకాశానికి ఒక అంచు అనేది కనిపించదు కదా. సరిగ్గా అలాగే ఈ స్థితికి కూడా అంతమనేది లేదు. అంతులేనిది, అనంతమైనది.
ఇక మూడో లక్షణం, ఇది వింటే కాస్త ఆశ్చర్యం కలగొచ్చు. అదేంటంటే అది ఎప్పటికీ మారదు. ఇప్పుడు ఒకేలా స్థిరంగా ఉంటుంది. కాని అసలు విషయమేంటంటే ఈ విశ్వంలో జరిగే ప్రతి ఒక్క మార్పుకు మూల కారణం కూడా అదే. అదెలా అంటారా? సముద్రం చూడండి. పైకి ప్రశాంతంగా, నిశ్చలంగా ఉంటుంది. కాని దాన్లో నుంచే కదా లెక్కలేనన్ని అలలు పుట్టుకొచ్చేది. అలానమా. సో కాలానికి అతీతంగా, హద్దులు లేకుండా, ఎలాంటి మార్పు చెందకుండా ఉన్న ఈ సంపూర్ణమైన వాస్తవికత ఉంది చూశారా? దానినే పరబ్రహ్మం అని పిలుస్తారు. ఇదే అన్నింటికంటే గొప్ప శక్తి, సృష్టికి మూల కారణం అంతా ఇదే. ఇంత ప్రశాంతంగా, నిశ్చలంగా, ఏ మార్పు లేకుండా ఉన్న ఆ పరబ్రహ్మం నుంచి ఈ కోటానుకోట్ల నక్షత్రాలు, గ్యాలక్సీలతో నిండిన ఈ మహావిశ్వం ఎలా పుట్టింది? అసలు ఆ మొదటి కదలిక ఎలా మొదలైంది? ఆ మొదటి విశ్వధ్వని ఎక్కడ పుట్టింది? తెలుసుకుందాం రండి. ఇదంతా ఒకదాని తర్వాత ఒకటి ఒక గొలుసుకట్టులా జరిగిందనమాట. ఫస్ట్ పరబ్రహ్మంలో సృష్టించాలి అనే ఒక సంకల్పం, అంటే ఒక ఆలోచన కలిగింది. ఆ ఆలోచనే ఒక చిన్న వైబ్రేషన్, ఒక కంపనంగా మారింది. ఆ కంపనం నుంచే పుట్టింది మొట్టమొదట విశ్వనాదం, అదే ఓం.
ఇక ఈ ఓంకారం నుంచే మహాతత్వం, అంటే ఈ సృష్టికి కావలసిన మూల పదార్థం ఏర్పడింది. ఆ తర్వాత దానినుంచే మూడు ప్రాథమిక గుణాలు పుట్టుకొచ్చాయి.
అవే ఆ మూడు గుణాలు సత్వ, రజో మరియు తమస్సు. సింపుల్గా చెప్పాలంటే సత్వమంటే ప్రశాంతత, జ్ఞానం, అంటే ఒకదాన్ని కాపాడటం. రజస్సు అంటే యాక్షన్, చురుకుదనం, అంటే సృష్టించడం. ఇక తమస్సు అంటే బద్ధకం, జడత్వం, చివరికి విధ్వంసం. అసలు విషయమేంటంటే మన ఆలోచనల దగ్గర్నుంచి ప్రకృతిలో కనిపించే ప్రతి వస్తువు వరకు అన్నీ ఈ మూడు గుణాల కలయిక.
సరే, ఈ మూడు గుణాలు ఒకదానితో ఒకటి కలిసినప్పుడు ఏమైందంటే ప్రకృతి అనేది రూపుదిద్దుకుంది. దానిలోనించే మనం చూసే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం, ఈ పంచభూతాలు పుట్టాయి. మరి వీటిని అనుభవించాలి కదా? అందుకే వాటిని గ్రహించడానికి మనకు చూడటం, వినడం, స్పర్శ లాంటి పంచేంద్రియాలు కూడా ఏర్పడ్డాయి. ఓకే, ఇప్పటిదాకా చూస్తే సృష్టికి కావాల్సిన మూల పదార్థాలన్నీ సిద్ధమయ్యాయి. మరి ఇప్పుడు వీటన్నిటినీ ఒకచోట చేర్చి విశ్వానికి ఒక ఆకారాన్ని ఇవ్వాలి కదా? ఆ విశ్వగర్భం, అదే ఆ బంగారు అండం ఎలా ఏర్పడిందో ఇప్పుడు తెలుసుకుందాం.
అప్పుడు ఎటు చూసినా అంతులేని ఆదిజలాలు, అంతటా నీరే. ఆ నీటిపై ఆ పరబ్రహ్మమే నారాయణుడుగా రూపుదాల్చాడు. అసలు నారాయణుడు అనే పేరు ఎందుకొచ్చిందంటే సంస్కృతంలో నర అంటే నీరు, ఆయన అంటే నివసించేవాడు. సో నీటిపై నివసించేవాడు కాబట్టే నారాయణుడు అని పేరు.
ఆ తర్వాత ఏం జరిగిందంటే నారాయణుడు తన సంకల్పం అనే ఒక బీజాన్ని ఆ నీటిలో నాటాడు. దాన్నుంచి వేల సూర్యులలా ప్రకాశించే ఒక బంగారు అండం పుట్టింది. అదే బ్రహ్మాండం. మనమీరోజు చూస్తున్న గ్రహాలు, నక్షత్రాలు, గ్యాలక్సీలు అన్నీ ఆ అండం లోపల ఉన్నవే. సరే, ఆ బంగారు అండం పుట్టింది. మరి దానిలోపల ఏముంది? అక్కడే ఈ విశ్వాన్ని మొత్తం నిర్మించబోయే సృష్టికర్త పుట్టాడు. ఆయన జననం ఎలా జరిగిందో చూద్దామా?
ఆ నారాయణుడే విష్ణువు రూపంలో ఆ అండంలోకి ప్రవేశించాడు. హిరణ్య అంటే బంగారం అని అర్థం. ఆ బంగారు అండం విష్ణువుకొక గర్భంలా మారింది. కాబట్టి దానికి హిరణ్యగర్భం అంటే బంగారు గర్భం అని మరో పేరు వచ్చింది.
అప్పుడు యోగనిద్రలో ఉన్న విష్ణువు నాభి నుంచి ఒక అద్భుతమైన తామరపువ్వు వికసించింది. ఆ పద్మం నుంచే చతుర్ముఖ బ్రహ్మ ఆవిర్భవించాడు. మరి సృష్టి చెయ్యాలంటే యాక్షన్, చురుకుదనం కావాలి కదా? అందుకే ఆయనే రజోగుణానికి ప్రతీక. ఆయన చేతిలో చూస్తే సృష్టికి అవసరమైన కమండలం, జపమాల లాంటి సాధనాలు ఉంటాయి.
సృష్టికర్త పుట్టాడు. ఇక ఆయన తన పని మొదలుపెట్టాలి. ఈ విశ్వానికి ఒక ఆకారాన్నిచ్చి కాలానికి ఒక చక్రాన్ని ఎలా ఏర్పాటు చేశారో చూద్దాం.
ఒక దివ్య సంవత్సరం పాటు ధ్యానం చేశాక బ్రహ్మ ఆ బంగారు అండాన్ని సరిగ్గా రెండుగా చీల్చాడు. అందులో పైభాగం స్వర్గలోకాలుగా, కింద భాగం మన భూలోకంగా మారింది. ఇక ఆ రెండింటి మధ్య ఉన్న ఖాళీనే మనం చూసే ఈ ఆకాశం.
అంతేకాదు, బ్రహ్మ ఈ విశ్వానికి ఒక శాశ్వతమైన చక్రాన్ని కూడా ఏర్పాటు చేశాడు. అదే సృష్టి, స్థితి, లయం. అంటే సృష్టించడం, దాన్ని కాపాడటం, చివరికి నాశనం చేయడం. పుట్టడం, ఉండటం, పోవడం. ఈ చక్రం ఆగకుండా తిరుగుతూనే ఉంటుంది. ఈ విశ్వంలో ఏదీ శాశ్వతం కాదు. ప్రతీదీ మార్పుకు లోనవ్వాల్సిందే. ఇదే అసలు సత్యం.
తన అద్భుతమైన సృష్టిని చూసుకుని బ్రహ్మ మళ్లీ లోతైన ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఆ ధ్యాన స్థితిలోనే ఈ విశ్వాన్ని ఎలా నడపాలి అనే జ్ఞానం మొత్తం 4 వేదాల రూపంలో ఆయన నుంచి పుట్టుకొచ్చింది. అవే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వణవేదం. చూసారా, విశ్వమేర్పడింది. దాన్ని నడిపించే పవిత్ర జ్ఞానం కూడా వెల్లడైంది. ఇకంతా బాగున్నట్టే, అంతా పరిపూర్ణంగా ఉన్నట్టేననిపించింది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. నిజానికి అస్సలు కథ ఇక్కడే మొదలైంది. ఎందుకంటే సృష్టితోపాటే అహంకారం, అజ్ఞానం లాంటి కొత్త సమస్యలు కూడా పుట్టుకొచ్చి సృష్టికే సవాలు విసిరాయి. మరి మంచి ఆరంభం సగం పని పూర్తయినట్టేనా? లేక ఇదంతా ఒక అంతంలేని విశ్వనాటకానికి కేవలం ఆరంభం మాత్రమేనా? ఆలోచించాల్సిన విషయమే కదో.